హాయ్ ఫ్రెండ్స్, భగవంతుణ్ణి పూజించే పూజ అంటే ఏమిటి, దానికి నిజమైన అర్థం తెలుసుకుందాం. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. భగవంతుణ్ణి పువ్వులతోనే పూజ చెయ్యాలి అన్న నియమం అయితే ఏమీ లేదు. పువ్వులు చెట్టు నుండి త్రుంచితే ఫలాలు ఎలా సిద్ధిస్తాయి అని పూర్వం చార్వాకుడు హేళన చేశాడంటండి. ఎందుకంటే పువ్వే కదా మనకి పండు అవుతుంది, మరి ఆ పువ్వును తుంచేస్తే ఫలాలు ఎలా వస్తాయని ఆయన అన్నాడనమాట. దానికి సమాధానం కేవలం ఈ పూజలు చేసే వాళ్ళ దగ్గర మాత్రం లేదు అంటండి. ఎందుకంటే మన శరీరాన్ని మాత్రమే పుష్పంగా ఉపయోగిస్తే జీవితం అంతా ఒకే రోజు పూజ అయిపోతుందంట. అంటే ప్రతిరోజు మన జీవితం ఒకే రోజు, రోజు చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఈ పూజకు పుష్పాలు ఏమిటంటే మన శరీరం, అలాగే మన మనసు, ఈ రెండు పుష్పాలతోనే మనం దేవుణ్ణి పూజించాలంట. చెడ్డ భావాలు అని పురుగు పడకుండా మనల్ని కాపాడుకోవాలంటండి. ఇలా ఇతరులకు వినియోగపడితే మాత్రం అలా కాపాడుకోవడం జరుగుతుంది. ఎటువంటి చెడ్డ ప్రభావాలు, చెడ్డ భావాలు మనలో కలగవని చెప్తున్నారు. ఎప్పుడైతే పూజకి పువ్వులతో కాకుండా మన శరీరాన్ని, మనసును అర్పించి పువ్వులుగా మనం పూజ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఇతరులకు వినియోగపడే మంచి భావాలు కూడా మనలో కలుగుతాయి అని తెలు చెప్తున్నారు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you for watching.